Vithika Sheru గురించి ప్రత్యేకంగా ఎవరికీ చెప్పనవసరం లేదు. తను చాలా చూడ చక్కగా ఉంటుంది. అయితే వితికా షేరు ఈ మధ్య తన వేర్ చేస్తున్న అవుట్ఫిట్స్కి అభిమానులు అయితే తెగ ఫ్యాన్స్ అయిపోతున్నారు. తను వేర్ చేస్తున్న డ్రెస్సులు అయితే చాలా ట్రెండీగా అలానే ట్రెడిషనల్గా చాలా బాగుంటున్నాయి. రీసెంట్ గానే సంక్రాంతికి వితికా షేరు ఒక అవుట్ఫిట్ అయితే వేర్ చేసింది. అది లంగా ఓణి. ఆ లంగా ఓణి ట్రెడిషనల్గా ఉంది, చాలా చూడ చక్కగా ఉంది. అయితే కలర్ఫుల్గా ఉన్న ఆ లంగా ఓణికి చాలా మంది అయితే అమ్మాయిలు ఇది ఎక్కడ తీసుకున్నారు అక్క అంటా కామెంట్స్లో వితికా షేరుని అడగడం జరుగుతుంది. మరి వితికా షేరు అవుట్ఫిట్స్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. వాటిని నేను ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక వితిక తన మేకప్ని కూడా ఓ ఓవర్ కాకోకుండా చాలా డీసెంట్గా వేసుకుంటారు. వితికా లుక్ని చూసిన అందరికీ కూడా తన అవుట్ఫిట్స్తో పాటు తన మేకప్ లుక్ కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్లో తెలపండి. మరి ఇంకే సెలబ్రిటీ లుక్స్ మీకు బాగా నచ్చుతాయి అనేది కామెంట్లో తెలిపి వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.